గత 15 సంవత్సరాల నుంచి
अनेन सदृशं स्तोत्रं न भूतं न भविष्यति। पुत्र प्रथम पुत्राणां पुरुषार्थप्रते नित्यं प्रयत्नेन ललितोपासि तत्परः।
ప్రాతః స్నాత్వా విధానేన సంధ్యాకర్మ సమాప్య చ
పూజాగృహం తతో గత్వా చక్రరాజం సమర్చయేత్.
నిత్యం జపే సహస్రం వా ద్విశతం శతమేవ వా.
సుధాసాగర మధ్యస్థాం ధ్యాత్వా శ్రీలలితాంబికా.
ఎప్పటేనామ సహస్రం విషం తస్య వినశ్యతి.
వంద్యానాం పుత్రలాభాయ నామ సహస్రమంత్రితం.
నవనీతం ప్రదద్యాత్ పుత్రలాభం భవేద్ ధ్రువం.
కీర్తనీయమిదం భక్త్యా కుంభయోనే నిరంతరం. ఇత్యుక్తా శ్రీహయగ్రీవः ధ్యాత్వా శ్రీలలితాంబికా.
ఆనందమగ్న హృదయ సత్య పులకితో భవేత్.
ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీలలితారహస్య నామ సహస్రఫల నిరూపణం నామ తృతీయోऽధ్యాయः. ఏవం శ్రీ లలితా దేవ్యార్పణమస్తు. హరిః ఓం. మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. విసర్గబిందుమాత్రాణి పదపాదాక్షరమేవ చ న్యూనం సంపూర్ణతాం యాంతు దేవదేవి నమోస్తుతే. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. దేవి నమోస్తుతే. బోలో అంబే మాతా కీ జై. లలితా మాతా కీ జై. పవనసుత వీర హనుమాని శివశంకర మహాదేవ హర.
శ్రీమణముకుర సుధారి వరుణో రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికే సుమిరౌ పవన కుమార్.
హరహు కలేశ వికార్.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర
జయ కపీశ लोक उजागर। रामदूत अतुलित बलधाम, अंजनी पुत्र पवन सुत नाम। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कांचन वरण विराज सुवेश, कानन कुंडल कुंचित केश। हाथ वज्र और ध्वजा विराजे, कांधे मूज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन। विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जलावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज समारे। लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हर्षि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरतहि सम भाई। सहस वदन कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित अहीश। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद नानि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम द्वारे सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई भरत वारे। असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता। राम भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुपति जाजन मिटै सब पीरा, जो सुमिरै हनुमत
జరుగుతున్నటువంటి శ్రావణ మాస ఇంటింటా లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమాన్ని మరి గత కొద్ది సంవత్సరాలుగా ఆలయం పక్కన విద్యాలయం, మరి అందరికీ మంచి పంచేదైతే దేవాలయం అయితే, మరి విద్యతో దేశానికి పునాదులు ఏర్పాటు చేసే బాధ్యతను తీసుకున్నటువంటి సోదరుడు ముసిపట్ల రాజేందర్ గారు ఏర్పాటు చేసినటువంటి విద్యా సంస్థలైనటువంటి ఇక్కడ శ్రీ చైతన్య జూనియర్ కళాశాల మరియు శ్రీనిధి ఒలింపియాడ్ స్కూల్ విద్యా సంస్థల ఆవరణలో శ్రీ ముసిపట్ల రాజేందర్ మేఘమాల దంపతులు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ యొక్క ఇంటింటా లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ఏర్పాటు
నమోస్తుతే. నమః. ఇక్కడ
స్వామి
ఓ గణపయ్య దీవించరా.
తొలి పూజ నీదే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
ఇంతింత కాదయ్యా నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము.
స్వామి ఇంతింత కాదయ్య నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము.
బోదరా పావన రూప విఘ్నేశ్వరా.
స్వామి పార్వతి నందన లంబోదర.
ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర.
ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర.
తొలి పూజ నీదే విఘ్నేశ్వర, ఓ గణపయ్య దీవించరా.
స్వామి తొలి పూజ నీదే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
కోటొక్క దండాలు గణనాథుడా, నీకు పాదా నమస్తే.
స్వామి దండాలు గణనాథుడా, నీకు పాద నమస్తే.
ఉండ్రాళ్ళు నీ కోసము, మా హృదయ హారతి నీకెందుకు?
స్వామి మా హృదయ హారతి నీకెందుకు?
ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర,
ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర,
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
స్వామి. తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
ఆబాలగోపవిదిత సర్వాల్లంఘ్య శాసన.